హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఈరోజు రెడీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? నేను చెప్పా కదా ఆ రోజు మా చిన్న తల్లి బర్త్ సర్టిఫికేట్ లింక్ ఇవ్వలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలని. అక్కడ కానీ మా ప్రయాణం మొదలు పెట్టామన్నమాట. వెళ్తున్నాం, బండి తీస్తుంది నేను తాళం వేస్తున్నా. సో ఫ్రెండ్స్ వెళ్తున్నాం, కానీ నేను ఎప్పుడైనా డ్రైవింగ్లో ఉన్నప్పుడు ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఫోన్ అస్సలు పట్టుకోను. ఇదనమాట గవర్నమెంట్ హాస్పిటల్ ముందు అక్కడ ఏవో మెడిసిన్స్ వచ్చాయి. ఆ గేట్ మెయిన్ గేట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు చూపించుకోవడానికి, ఇదేమో ఓపీస్ రాపించుకోవడానికి ఇటు సైడు. ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఎట్లాగ మనకు ఓపీతో పని లేదు కాబట్టి ఇప్పుడు మేము డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం ఇక్కడ చూయించుకోవడానికి. అంటే చూయించే చూసే వాళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది కరెక్ట్గా. అందుకని లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. లోపలికి వెళ్ళిపోయినాం కానీ అక్కడ ఒక దగ్గర ఒక ఆమె దగ్గరికి వెళ్ళి అడిగితే అక్కడ కాదు వేరే ఆమె పేరు చెప్పింది అనమాట. మళ్ళీ అక్కడికని వెళ్ళేసాం. ఇక్కడే నేను డెలివరీ అయింది. నేను లోపలికి వెళ్ళి కెమెరా పట్టుకున్నానంటే నాకు ఎట్లయినా వద్దు తీయకూడదు అని మా ఆయన అంటుంటే సర్లే నేను వెనక్కి వచ్చేసాను అనమాట. ఇక్కడ నిలబడ్డాం. ఆమె ఒక ఐదు నిమిషాలు ఉండండి అన్నది, అక్కడ సెలైన్ బాటిల్స్ పెడుతుంది అనమాట. అందుకని ఇక్కడ నిలబడి వెయిట్ చేస్తున్నాం. సో అయిపోయింది, ఆమెతో మాట్లాడి వచ్చేసినాం. మళ్ళీ వచ్చేటప్పుడు
సో వచ్చేసారు కదా ఫ్రెండ్స్, అది హాస్పిటల్ అనమాట, మా kodad government hospital. కాకపోతే ఈరోజు వెళ్ళిన పని ఏమీ కాలేదు. రేపు రమ్మన్నది, రేపు టెన్ థర్టీకి రమ్మన్నది. అప్పటి వరకు కూడా వెయిట్ చేశాను, చూసారు కదా. కాకపోతే తప్పదు, మనకి ఇప్పటికే లేట్ అయిపోయింది. కానీ తిను ఎప్పుడు వెళ్ళినా సరే టూ డేస్ ఆగిరండి, త్రీ డేస్ ఆగిరండి, ఇప్పుడు ఉండట్లేదు అని అన్నారు. కాకపోతే నాకు తెలుసు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళాలని నాకు తెలుసులే, కానీ ఒకసారి మధ్యలో కదిలిస్తే మంచిది కదా అని. సో ఈరోజు వెళ్ళాం కాబట్టి రేపటితో పని అయిపోయింది. రేపైనా మళ్ళీ ఇంకేం వాయిదాలు పెట్టిద్దో చూడాలి అసలు. రేపైతే ఇంకా మామూలుగా ఉండదు ఇయ్యకపోతే, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆధార్ కార్డు తీపియాలి, అంగన్వాడిలో కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు, లేకపోతే ఎగ్స్ రావని చెప్తున్నారు. ఎగ్స్ కోసం అని కాకపోయినా, ఎగ్స్ పిండి ప్యాకెట్ కోసం కాకపోయినా సరే పాపకంటూ ఉండాలి. ఇప్పుడు ప్రతిదానికి ఆధార్ కార్డు అడుగుతున్నారు. దేనికైనా ఇప్పుడు హ్యాపీకి ఏమో కలిపి ఇద్దరికి ఒకేసారి కలిపి తిత్తే అయిపోద్దని నా బాధ. అలా జరిగిపోయింది అనమాట. ఇంకొకరి దగ్గరికి వెళ్ళాం, మీ సేవ దగ్గరికి వెళ్ళాం, కానీ అక్కడ బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ అని చెప్తున్నారు. దేనికి? ఆధార్ కార్డుకి బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ. ఇప్పుడు ఆ సర్టిఫికేట్ వస్తుందా లేకపోతే మళ్ళీ మేము పర్సనల్ చేయించుకోవాలి. ఎట్లయినా ఇక్కడ ఇది కోదాడ మండలం అయింది కాబట్టి ఏ సర్టిఫికేట్ వచ్చిందని అంటున్నారు. కాకపోతే చూడాలి ఇంకా, అయితే మంచిది. కాకపోతే ఇద్దరికి కలిపి ఒకేసారి చేపియాలి. చేపియాలంటే హ్యాపీది ఖమ్మం కాబట్టి ఖమ్మం వెళ్ళి అక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ కాడికి, ఎంఆర్ ఆఫీస్ అక్కడికెక్కడ తిరిగి సంతకాలు చేయించుకొని ఓ పెద్ద ప్రాసెస్ ఉంటుందని చెప్పింది మా అక్క. చేయించుకుంది మా బోనక్క. మా బోనక్క అంటే అక్కడ మా గౌతంగడ్ స్కూల్లో అడుగుతున్నారట తొందరగా కావాలి అని, అందుకని అప్పుడు ఫాస్ట్గా చేయించింది. హ్యాపీని అయితే అడగలేదు మాకు ఇంతవరకు, అందుకే మేము ఎంత ఇంతవరకు కూడా చేయించలే. సో రేపు చేయించేటప్పుడు కూడా ఒకవేళ వీడియో నాకు బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ పట్టుకునే వీలు ఉండదు, ఎందుకంటే పాప ఉంటుంది కదా, ఎత్తుకొని తిరుగుతూ ఉంటా. అందులో ఒకటి ఇక ఏం పట్టుకుంది అయితే ఫోన్ సడన్గా జారి కింద పడ్డదంటే అసలే కొత్త ఫోన్, మా ఆయన కొత్త ఫోన్ ఇప్పించిన ఒక బ్లాగ్ దిద్దాను అనుకుని అది తీయను కూడా తీయలేదు. ఎందుకు తీయలేదంటే ఆ పాత ఫోన్ చూపించుకుంటూ తీద్దాం అనుకుంటున్నా, కాకపోతే అది మా అత్తకి ఇచ్చా. ఆమె జస్ట్ ఫోన్ మాట్లాడుకోవడానికి ప్లస్ యూట్యూబ్లో వాక్యం అంటది అనమాట. ఓకే, అందుకని ఆమెకి ఇచ్చేసా. సరే అది పక్కన పెట్టేస్తే ఈరోజు అయితే అయిన పని పోయిన పని అయితే కాలేదు. రేపు అయిద్దా కాదని డౌట్ ఉందిలే కానీ అయితే మంచిది. ఎందుకంటే ఇప్పుడు హ్యాపీ ఫస్ట్ క్లాస్ కాబట్టి కంపల్సరీ ఇప్పుడు ఆన్లైన్ చేయాలంట వాడికి ఆధార్ కార్డు ఇచ్చి స్కూల్లో ఏదో తీస్తారంట వాడిది. అందుకని ఇప్పుడు రేపు కాలేదు అంటే హ్యాపీది ఒక్కడిదైనా ఇచ్చేసి రేపు పనులు మాట్లాడతాం అనమాట. రేపు పనులు కానిచ్చుకొని లేదు కాదు అనుకుంటే తీసేసుకోవాలి. యాక్చువల్గా ఏమంది ఆధార్ కార్డు అనేది తీశారు పుట్టినప్పుడే, కానీ ఆ నెంబర్ వచ్చింది కానీ అదైతే రాలేదు. ఇప్పుడు మీ ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఆడ మీ సేవ దగ్గరికి వెళ్తే అక్కడ మూసేసింది అనమాట. కంప్యూటర్ దగ్గర ఆయన ఉంటాడు, ఆయన అనేది లేడు. రేపు ఒకవేళ వెళ్తే కూడా రేపు అక్కడ కూడా ఒకసారి అడిగి కనుక్కొని చెక్ చేసి ఒకవేళ ఏమైనా ఆధార్ కార్డు దేవుడి దయవల్ల వచ్చి ఉంటే మాకు అప్పుడు డెలివరీ అప్పుడు ఏం చెప్పారంటే ఇప్పుడు సిస్టమ్ మొత్తం కూడా మార్చామమ్మా, అమెరికా సిస్టమ్ అనమాట ఏదైనా. అండ్ అమెరికాలో అంతే, పుట్టే బేబీ నేమ్ ఉండాలి, పుట్టగానే ఆధార్ కార్డు తీయాలని చెప్తారంట. సో ఇక్కడ కూడా అదే ప్రాసెస్ కంటిన్యూ చేద్దానని ఇక్కడ కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు వస్తే కనుక మంచిది మాకు, రాకపోతే మళ్ళీ డబుల్ డబుల్ పని అనమాట. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇదే బ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం వరకు, మళ్ళీ ఈవినింగ్ బ్లాగ్ కూడా ఉంటుంది, చూసేయండి. ఇప్పటి వరకు అయితే పోయిన పనులు కాలే. మా పాప ఏం బ్యాగ్ గెలుకుతా ఉంది, నా చెయ్యి నొప్పి వచ్చేస్తుంది. ఏ అది ఒక్క రూపాయి దొరికినా సరే తీసుకుపోయి బ్యాగ్ లేస్తుంది. అది చూడండి గలగలా ఉంటుంది. హాయ్ చెప్పు, హాయ్ నీకు ఇయ్యనులే. హాయ్ చెప్పమంటే ఫోన్ లాక్కుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.